రేపు పుష్య శనివారం త్రయోదశి తిథితో కలిసి వచ్చింది. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. ఇది పుష్యమాసంలో రావటం చాలా అరుదు. ఎందుకంటే పుష్యమాసం అంటే శనీశ్వరుడి మాసం. శని త్రయోదశి కూడా శనిదేవునికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ శని త్రయోదశి పుష్యమాసంలో వస్తే దానికి అధిక శక్తులు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈ పుష్య శని త్రయోదశి రోజున సాయంత్రం 5:16 నుండి 6 గంటల మధ్యలో ఇంట్లో ఇది వేసి దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. శని దోషాలు పోతాయి, గ్రహ దోషాలు పోతాయి, జన్మల పుణ్యంతో కోటీశ్వర్లుగా మారిపోతారు. మీ సంపాదన పెరుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది, జాతక దోషాలు పోతాయి, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి శని త్రయోదశి రోజున ఈ విధంగా దీపం పెట్టండి. ఆ దీపంలో ఈ వస్తువును వేయండి. శని త్రయోదశి రోజు ఇలా దీపం పెట్టడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అటు శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది, ఇటు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే శని త్రయోదశి శనిదేవునికే కాదు, వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఎంతో ప్రీతికరమైనది. ఇలాంటి అద్భుతమైన రోజున ఇది వేసి దీపం పెడితే జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఐశ్వర్యం వస్తుంది, సంపాదన పెరుగుతుంది. మరి ఇంతకీ ఈ శని త్రయోదశి రోజు ఏం వేసి దీపం పెడితే జాతక దోషాలు పోతాయి, కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వర్లుగా మారుతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శని త్రయోదశి రోజు ఎవరైనా సరే సాయంత్రం చీకటి పడిన తర్వాత గుమ్మానికి ఇది కడితే బాధలు, కష్టాలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఏం కట్టాలి అంటే ఈ శని త్రయోదశి రోజున చక్కగా ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక ఇనుప మేకును వేయండి. అలాగే ఒక పీచు తీయని కొబ్బరికాయను, 5 నల్ల గవ్వలను కూడా వేయండి. సాధారణంగా నల్ల గవ్వలు చాలా అరుదుగా దొరుకుతాయి. నల్ల గవ్వలు దొరకడం అదృష్టంగానే భావించుకోవాలి. ఆ నల్ల గవ్వలు దొరికితేనే ఈ పరిహారం చేయండి, లేకపోతే దొరకకపోతే చేయవద్దు. ఇలా ఎర్రటి వస్త్రంలో ఒక మేకు, కొబ్బరికాయ, 5 నల్ల గవ్వలు వేసిన తర్వాత ఆ వస్త్రాన్ని మూటలాగా కట్టేయండి. ఈ పరిహారాన్ని అంతా కూడా మీరు చాలా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా చేసుకోవాలి. అంటే ఇంట్లో వారికి తెలిసినా పర్వాలేదు, బయట వారికి ఎవరికీ కూడా చెప్పకూడదు. గవ్వలు, కొబ్బరికాయ, మేకులు మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ బయట పైన కట్టండి.
సాయంత్రం తర్వాత అంటే చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. ఇలా ఈ మూటను కట్టేటప్పుడు కూడా మీరు ఎవరితో మాట్లాడకూడదు. మిమ్మల్ని బయట వారు కూడా ఎవరూ కూడా చూడకూడదు. శని త్రయోదశి రోజున ఈ విధంగా గుమ్మం దగ్గర ఈ పరిహారం చేస్తే జాతక దోషాలు కష్టాలు పోయి మీరు కుబేరులుగా మారిపోతారు. చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా రేపు శని త్రయోదశి రోజున గుమ్మానికి ఈ మూటను కట్టండి. మీ సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి కాదు, శనిదేవునికి కూడా ఎంతో ఇష్టం. శనిని విష్ణు భక్తాయ అని శని అష్టోత్తరంలో చదువుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన శ్రీ మహావిష్ణువు యందు పరమ భక్తి కలిగిన వారు. శనివారం నాడు శ్రీహరిని కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారిని కానీ భక్తితో పూజించే వారి ఇంట్లో శని ప్రసన్నుడై ఉంటాడు. ఏ ఇంట హరినామస్మరణ వినిపిస్తుందో ఆ ఇంట శనిదేవుడు ప్రీతి చెంది వారు కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడని ప్రగాఢ విశ్వాసం. శనివారం త్రయోదశి తిథి కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక అందరూ కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో అంటే సాయంత్రం 5:16 నుండి 6:05 మధ్యలో ఇంట్లో ప్రత్యేకంగా దీపం పెట్టండి. అంటే సంధ్యా దీపం పెట్టుకోవచ్చు లేదా పిండి దీపం పెట్టవచ్చు. మీ ఇష్టం, ఏ దీపమైనా సరే పెట్టండి. కానీ ఆ దీపంలో చిటికెడు పంచదారను వేయండి. పంచదారతో పాటుగా ఒక లవంగాన్ని కూడా వేయండి. అలా వేయటం వలన జాతక దోషాలు పోతాయి. పంచదార ప్లస్ లవంగాలు వేసి దీపం పెట్టడం వలన కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వర్లుగా మారిపోతారు. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ధన సమస్యలు పోతాయి. ధన ఆకర్షణ కలుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, మధురంగా మారిపోతుంది. మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు అనేవి మీ జీవితంలో ఉండవు. ఏమీ లేదు, చక్కగా దీపం పెట్టుకొని ఆ దీపంలో పంచదారను లవంగము వేయండి. అలా వేయటం వలన శని దోషాలు పోతాయి. శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా కలుగుతుంది. చాలా బాగుంటుంది. జాతక దోషాలు పోతాయి. మీ జీవితం జాతకం పూర్తిగా మారిపోతుంది. పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వర్లుగా మారిపోతారు. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు శని త్రయోదశి రోజున ఈ విధంగా దీపం పెట్టండి. సంతోషంగా జీవించండి. శని త్రయోదశి అంటే శనివారం రోజు త్రయోదశి తిథి ఉన్న రోజును శని త్రయోదశి అంటారు. ఈ రోజు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. సూర్యోదయం నుండి ఒక గంట పాటు రుద్రాభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఉదయం వీలు కాని వారు సాయంకాలం సూర్యాస్తమయ సమయంలో అనగా 5:30 నుండి 6:30 మధ్యలో చేయాలి. శనిదేవుడు అంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తాడు. శని భగవానుడు అంటే నీతి, న్యాయము, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడు. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు ఆయన్ని భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవిస్తే వారికి ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతాడు. శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులకు కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి. ఎప్పుడూ ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారిని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టడు. చెడు పనులు చేసేవారిని మాత్రం తప్పకుండా చెడు ఫలితాలు కలిగిస్తాడు. ఆ శనీశ్వరుడు పరమేశ్వరుడే ఈ బాధ్యతను శనీశ్వరుడికి అప్పజెప్పారు. అందుకే శనిదేవుని కర్మ ఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. శని త్రయోదశి రోజున మనం చేసే పూజ, తర్పణం, హోమాలు, దానాదుల వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు శని పూజ చేయటం వలన మహత్తర ఫలితం కలుగుతుంది. శని త్రయోదశి రోజు శనిదేవుణ్ణి నల్లటి నువ్వులతో, నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వలన చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. శని భూలోకపు న్యాయాధిపతి కనుక శనిని ప్రసన్నం అవ్వాలంటే మీరు ఎన్ని పూజలు చేసినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాలి. శనికి మాతృభక్తి అనేది ఎక్కువ కనుక తల్లిదండ్రులను సంతోషంగా చూసుకోండి. తల్లిదండ్రుల పట్ల గౌరవం కలిగి ఉండండి. ముఖ్యంగా శని త్రయోదశి రోజున పూజలు చేసినా చేయకపోయినా వ్యవసాయదారులకు, కార్మికులకు మీ వంతు ఏదో ఒక సహాయం మాత్రం చేయండి. ఇలాంటి పుణ్యకార్యం ఒకటి చేసినా చాలు, శనిదేవుడు నిరంతరం మీకు అనుకూలంగా ఉంటాడు, ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఇక ఎంతో శక్తివంతమైన ఈ శని త్రయోదశి రోజున ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. అలా తీసుకుంటే మీకు శని దోషాలు సంక్రమిస్తాయి. జన్మలు పట్టి పీడిస్తాడు, కష్టాలను కలుగజేస్తాడు. ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెతో శనీశ్వరులు ఉంటాడు. కావున శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితులలోనూ ఈ వస్తువులను ఎవరి దగ్గర నుండి తీసుకోవద్దు. కానీ ఈరోజు ఈ వస్తువులను ఎవరికైనా సరే దానం ఇస్తే మాత్రం చాలా మంచిది. మరి నువ్వుల నూనె, నువ్వులు దానమిస్తే ఎవరు తీసుకుంటారు అనే సందేహం రావచ్చు. ఈ శని దానాలు తీసుకునే శక్తి కొందరికి మాత్రమే ఉంటుంది. మీకు దగ్గరలో గుడిలో ఉండే పండితులను అడిగి అలా శని దానాలు తీసుకునే వారి వివరాలు తీసుకుని వారికి శని దానాలు చేయండి. అంతేకాని ఈరోజు ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనెను ఎవరికి పడితే వారికి ఇవ్వవద్దు. ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోవద్దు. అలాగే ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా శనిదేవుణ్ణి పదే పదే శని అని పిలవకండి, శనీశ్వరుడు అని సంబోధించండి. శని అని పిలిస్తే ఆయనకు నచ్చదు, కానీ శనీశ్వరుడు అని పిలిస్తే ఐశ్వర్యం కలిగిస్తాడు. పరమేశ్వరుడు, వెంకటేశ్వరుడు ఇలా ఈశ్వర శబ్దం ఉన్న దేవుళ్ళు ఐశ్వర్యాన్ని కలిగిస్తారు. శనిదేవుణ్ణి కూడా శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆయనే సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అసలు శనిదేవునికి ఈశ్వరుడు అనే శబ్దం ఎలా వచ్చిందో తెలిపే కథ కూడా ఉంది ఒకటి. పురాణాల్లో ఒకనాడు శనిదేవుడు శివుణ్ణి దర్శించుకోవటానికి కైలాసము వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను దర్శించి భక్తితో ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు శనిదేవుణ్ణి విధి ధర్మము పరీక్షించాలని నువ్వు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు శని మరునాడు సూర్యోదయం నుండి సూర్యాస్తమయ కాలం వరకు శివుడిని పడతానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఈశ్వరుడు శని తనను పట్టకుండా ఉండాలని చెప్పి తరువాతి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు బిల్వ వృక్షము రూపం ఎత్తి ఎవరికీ కనిపించకుండా ఉండిపోయాడు. ఈశ్వరుడి జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ కూడా ముల్లోకములను వెతికారు. వారిలో ఎవరికీ ఈశ్వరుడి జాడ కాని శనిదేవుని జాడ కాని తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమయం సంధ్యాకాలము గడిచిన తర్వాత ఈశ్వరుడు బిల్వ వృక్షము నుండి తన నిజరూపముతో బయటకు వచ్చిన మరుక్షణమే శనిదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఈశ్వరుడు నన్ను పట్టుకోలేకపోయావే అని ఆ క్షణమే ప్రశ్నించాడు. దానికి శనిదేవుడు శివుడికి నమస్కరించి, ఓ పరమేశ్వర, నేను మిమ్మల్ని పట్టడం వల్లనే కదా మీరు బిల్వ వృక్షరూపంగా ఒకరోజు ఉన్నారు అని అన్నాడు. అప్పుడు శివుడు శనిదేవుని విధి నిర్వహణకు, భక్తి ప్రవర్తనలకు మెచ్చి ఈశ్వరుడైన నన్నే కొద్ది కాలము పట్టి నాతోనే నీవు నివసించి ఉన్నావు కాబట్టి ఈ రోజు నుండి నీవు శనీశ్వరుడు అని పేరుతో ప్రసిద్ధి పొందుతావు. శనిదేవుడు ఉన్న దోషము ఉన్నవారు దోష పరిహారార్థము నన్ను బిలువ పత్రములతో పూజిస్తే దోష నివృత్తి కలుగుతుంది అని అభయమిచ్చాడు. అలా శనిదేవునికి శనీశ్వరుడు అనే పేరు వచ్చింది.
శని త్రయోదశి రోజు వీలైనంత దేవుణ్ణి శనీశ్వరుడు అని సంబోధిస్తే ఆ శని దేవుడే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. కానీ శని శని అని పిలిస్తే మాత్రం కష్టాలను కలుగజేస్తాడు. కనుక అందరూ కూడా శని త్రయోదశి సందర్భంగా ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శనీశ్వరాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.